బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా మనందరికి అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని చదువుకుందాం. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ శ్రేష్టమైన మాట ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి కృపను బట్టి, ఆశ్చర్య కార్యములను బట్టి, అద్భుత కార్యములను బట్టి దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నదని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. నిజముగా మన ఇంటి వారు, ఇరుగు పొరుగు వారు, బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు, ఫ్రెండ్స్ ఇంకెవ్వరు కూడా చేయనటువంటి, మనం నమ్మినటువంటి వారు, మనకు ప్రాణ స్నేహితులుగా ఉన్నటువంటి వారు కూడా చేయనటువంటి అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో చేసి దేవుడు ముగించి ఉంటాడు ప్రియులారా. అందుకని ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యాలన్నీ కూడా మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు నిశ్చయముగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించవలసిన వారమై ఉన్నామని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ప్రాముఖ్యముగా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించటానికి ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, మనలను పాపం నుండి, శాపం నుండి, మరణం నుండి, నరకం నుండి, ప్రతి విధమైన అపవాది క్రియల నుండి తప్పించి విడిపించినందుకై మనమందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే పాపం నుండి విడుదల పొందుట, అపవాది చేతుల నుండి తప్పించబట, మరణము నుండి తప్పించబట, నరకం నుండి తప్పించబట, దేవుని బిడ్డలుగా చేర్చబట గొప్ప భాగ్యముగా ఉన్నది ప్రియులారా. అందుకే కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం చదువుకుంటే, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనమందరం కూడా అంధకార సంబంధమైన క్రియల నుండి దేవుడు మనల్ని తప్పించి విడిపించి పరలోక రాజ్య వారసులుగా చేసుకున్నందుకై, దేవుని కుమారులుగా కుమార్తెలుగా చేసుకున్నందుకై దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ సందర్భంలో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించుట ఎంతో మంచిదని గ్రంథంలో వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రతి విషయమునందు కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటే దేవుని చిత్తమని కూడా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ శుభదినాన దేవుడు మనల్ని పాప నుండి విడిపించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, సాతాను ఉచ్చులో నుండి తప్పించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా, ప్రార్థించకుండా, స్తుతించకుండా, పాడకుండా, ప్రకటించకుండా, ఉపవాసం ఉండకుండా, దేవుని మందిరానికి రాకుండా, దేవునికి అర్పణ ఇవ్వకుండా ఇంకా మనం సనుగుళ్ళు గొనుగుళ్లతో ఉంటూ ఉంటాం ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరిన మనందరికీ ఆత్మల ఉత్సాహం ఉద్యమం కలుగునట్లుగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ వ్యక్తిని ఒకసారి గమనించండి ప్రియులారా. రెండు కాళ్ళు లేవు ఈయనకి, రెండు చేతులు కూడా లేవు, ఒక చెయ్యి మాత్రమే కొంచెం ఒక రకంగా పని చేస్తా ఉన్నది. అయితే ఆ ఒక్క చేతితోటి మైకు కట్టుకొని సత్య సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. పాపం నుండి నన్ను విడిపించినందుకే నీకు స్తుతులయ్యా అంటూ ఉన్నాడు. ఈ రక్షకుణ్ణి మీరు ప్రాణనాథుడిగా ఎంచుకోండి. ఈ రక్షకునికి మీరు కుమారులై కుమార్తెలై ఉండండి. మారు మనసు పొందండి. పరలోక రాజ్యానికి వారసులు కండి. దేవుని యొక్క ఉగ్రత పాలు కాకుండా, అపవాది ఉచ్చులో పడకుండా మిమ్మును మీరు కాపాడుకోండి. ఈయన లోక రక్షకుడు, ఈయన మీకోసం ప్రాణం పెట్టాడు అని ఆయన ఎంతో కష్టపడి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు, పాడుతూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈలాగున అన్ని పరిస్థితుల్లో ఏమీ లేని వారే, అవయవాలు కూడా సరైన రీతిలో లేనటువంటి వారు ఎంతో ప్రయాసపడి సువార్త ప్రకటిస్తూ ఉన్నారు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు, పాడుతూ ఉన్నారు, దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నారు ప్రియులారా. అన్ని కలిగి ఉన్న మనం మన జీవితాల్లో దేవుడు చేసిన మేలులకు మనం ఎంత దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. ఇక మీదట మన జీవితాల్లో దేవుడు చేసిన మేలులను బట్టి, దేవుడు చేసినటువంటి ఆశ్చర్యకార్యాలను బట్టి, అద్భుతాలను బట్టి, సూచక క్రియలను బట్టి తల ఎత్తుకుని కృపనిచ్చినటువంటి దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వశక్తిమంతుడు అయినటువంటి దేవాతి దేవుడు మన జీవితాల్లో చేసినటువంటి అనేకమైన మేలులు జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉందుముగాక. ఇంట బయట సంఘంలో సమాజంలో ఆయనకు మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సమస్త కీడు నుండి తప్పించి, కష్టం నుండి తప్పించి, నష్టం నుండి తప్పించి, రోగం నుండి విడిపించి, మరణం నుండి తప్పించి, సిలువలో మన కోసం మరణించి ప్రాణం పెట్టి తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడిగా తిరిగి సజీవుడిగా లేచినందుకై ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు నిశ్చయముగా చెల్లించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. ఇక మీదట సర్వాధికారికి కృతజ్ఞత కలిగిన వారమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనమందరం ఉందుముగాక. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం వలన అధికమైనటువంటి రెండంతల ఆశీర్వాదములు మనం పొందుదుంగాక. అలాంటి కృపా భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చినటువంటి తండ్రి పరలోకపు వర్తమానములకై స్తోత్రాలు. ఈ మాటలు మా అందరి జీవితాలకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, మేలుకరంగా మీరు ఉంచినందుకై నేను స్తుతిస్తూ ఉన్నానయ్యా. కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నిజముగా మా అందరి జీవితాల్లో మీరు చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి, అద్భుతములను బట్టి, పాపం నుండి, శాపం నుండి, మరణం నుండి తప్పించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి నిత్యము తండ్రి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మా అందరి జీవితాల్లో మీరు చేసిన అనేకమైన మేలుల ఉపకారాలను బట్టి మిమ్మల్ని కీర్తిస్తూ మీకు ఇష్టలమై యోగ్యులమై జీవించినట్లు మహిమ కార్యం జరిగించమని ఈ ఉదయకాల దీవెనల చేత మనందరినీ తృప్తిపరిచినందుకై స్తుతిస్తూ నా తండ్రి సమస్త వ్యాధుల నుండి, బాధల నుండి, బలహీనతల నుండి తప్పించి సంపూర్ణ విడుదల ఇచ్చినందుకై మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నానయ్యా. ఇక మీదట మీ బిడ్డలు నిత్యం మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మీ ఆశీర్వాదపు జల్లులు అనుభవించినట్లు సహాయం చేయమని ఈ దినం వారి ప్రయాణాలు సఫలం చేయండి, రాకపోకల్లో తోడించండి. ఎగ్జామ్స్లో తండ్రి మరి ప్రిపేర్ అయ్యి దేవా ఎగ్జామ్కు వెళ్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని వారి విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యం అందు కాపాడి జ్ఞానము జ్ఞాపశక్తినిచ్చి మీ మేలుల చేత ప్రతి బిడ్డను తృప్తిపరిచి మహిమ పొందమని ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.